రేవంత్ రెడ్డి సార్ దగ్గరికి పోయినా.
రేవంత్ రెడ్డి గారి దగ్గర కూడా వెళ్ళారా?
పోయినా సార్, కలిసినాను.
కలిసారా సార్ని? కలిసారా?
కలిసిన సార్. ఫోటోలు ఉన్నాయి సార్. నాకు ఒక్కొక్కసారి అనిపిస్తాయి సార్, నేను ఇలా ఉన్నాను, ఆమె అలా ఉంది. మనుషుల మాట ఇలాంటిది పరిస్థితి ఎవ్వరికి రాకూడదు సార్.
రాకూడదు, అదే, అదే అండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మొన్న వీడియోలో చెప్పినట్లుగా సూర్యాపేట దగ్గర ఒక మారుమూల గ్రామంలో ఈయన వికలాంగులై చాలా ఇబ్బందులు పడుతున్నారని చెప్పి మాకు వీడియో అయితే వచ్చిందని చెప్పాను కదా. ఈరోజు అతని దగ్గర రావడం జరిగింది. ఆయన పరిస్థితి ఇక్కడికి వచ్చి చూస్తే మాత్రం చాలా ఘోరంగా ఉందండి. ఉండటానికి ఇల్లు లేదు, కనీసం వాళ్ళకి వండుకోవటానికి ఒక మామూలుగా వస్తువులని, వంట సామాగ్రి అనేది కూడా లేదండి. ఆయన పరిస్థితి చూస్తే నాకు చాలా బాధాకరంగా ఉందండి. మా వంతు సాయంగా మా NTR GVR సేవా సమితి నుంచి అయితే వాళ్ళకి కావాల్సిన ఒక 2 నెలలకు కావాల్సిన నిత్యావసర వస్తువులు అయితే ఇవ్వటం జరిగింది. కానీ ఇవి ఒక్కటే కరెక్ట్ కాదనిపిస్తుంది మాకు కూడా. ఎందుకంటే ఆయన పరిస్థితి చూస్తే ఇలా చాలా, అంటే అసలు ఇప్పుడు నేను మాటల్లో చెప్పలేకపోతున్నాను అండి. ఆయన పరిస్థితి ఆ విధంగా ఉందండి. భిక్షాటన చేసుకొని ఒక 100 రూపాయలు, 200 వస్తే ఆ రోజు తిండి వరకు వెళ్ళే పరిస్థితి, తీసుకొచ్చుకొని పిల్లలకి పెట్టుకునే పరిస్థితి అయింది. కనీసం వాళ్ళకి ఉండటానికి ఇల్లు అనేది కానీ ఇంకా ఏమీ ఇక్కడ ఏం లేదండి. దాదాపుగా ప్రభుత్వం నుంచి కూడా ఆయన చాలా అర్జీలు పెట్టుకున్నాడంటండి. మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారిని కూడా దాదాపు ఒక ఐదారు సార్లు కలిశారని కూడా చెప్తున్నానండి నాతో అయితే. కానీ మరి
చెప్పిన సార్, రేవంత్ రెడ్డి సార్ దగ్గరికి పోయినా.
రేవంత్ రెడ్డి గారి దగ్గర కూడా వెళ్ళారా?
పోయినా సార్, కలిసినాను.
కలిసారా సార్ని? కలిసారా?
కలిసిన సార్. ఫోటోలు ఉన్నాయి సార్. ఇంకా పోయినాను. మన రేవంత్ రెడ్డి మేడం ఉంది కదా సార్.
గారు.
ఆ మేడానికి కూడా నేను కాలు పట్టుకున్నాను, దగ్గర పోయినాను, లెటర్ ఇచ్చినాను, తీసుకున్నారు. సరే రవి గారు లెటర్ ఇచ్చిపో, ఫోన్ చేస్తామన్నారు. ఇప్పుడు దగ్గర దగ్గర 9 నెలలు అయింది, 9, 10 నెలలు అయింది రావట్లేదు.
రెస్పాన్స్ లేదు ఇంతవరకు.
లేదు సార్. మన
సారు ఎందుకు పట్టించుకోలేదో, లోకల్ ఉన్న లీడర్స్ ఎందుకు పట్టించుకోలేదో నాకైతే లేదండి. కంపల్సరీగా లోకల్ ఉన్న లీడర్స్ కానీ ఎవరైనా ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ మీకు ఏమైనా చేతన సాయం చేయాలనుకుంటే ఈ వీడియో మీద ఈయన PhonePe number, Google Pay number పెడతా అండి. మీ వంతు సాయంగా మీరు ఎంత వీలైతే అంత ఈయనకు సాయం చేయండి. ఎందుకంటే ఒక కుటుంబాన్ని కంపల్సరీగా మనందరం కూడా కలిసి ఆయన్ని 10 కాలాల పాటు బతికించాలనేది నా ఆశ. ఆయన విధానం చూసిన తర్వాత చాలా బాధ అనిపించిందండి. మీకు ఎంత వీలైతే అంత ఫోన్పే ద్వారా ఈయనకి హెల్ప్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ GVR, జై NTR. అసలుకి
సార్
నీ జీవనం ఎలా సాగుతుంది?
నాకు 39 సంవత్సరాలు సార్, దగ్గర దగ్గర 30 సంవత్సరాలు, 39 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాలు మంచిగానే నడిచిన సార్.
అంటే మంచిగా ఇట్లా కాళ్ళు లేకుండా మంచిగా నడిచావా?
మంచిగా నడిచిన సార్. మేము బాగా చనిపోయిండు.
ఓకే.
నేను ఇట్నే గడిపిస్తున్నా సార్. ఇప్పుడు మంచిగా ఉండి ఏమైందంటే సార్, నడుచుకుంటా నడుచుకుంటా పోతేనే కింద పడితేనే చాలు సార్, చేయి ఇరగడం, కాలు ఇరగడం, మళ్ళీ దగ్గర చేసుకోవడం, నరాల దగ్గర అయిపోవడం, మందులు వాడి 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 బొక్కలంతా ఏం సత్తా లేకుండా అయిపోయినాయి సార్.
సత్తా లేవు, ఏం లేదు, బొక్కలు ఏం లేదు ఇప్పుడు ఇక.
ఏం లేదు సార్, ఏం లేదు సార్. అప్పుడు జర మంచిగానే ఉండే ఇంకా చేయి. అప్పుడు ఈ మన బృందావనం మూవీ మన సినిమా NTR sir cinema sir వస్తే సినిమాకి పోయినాం.
ఆహా.
ఇదే బండి మీద పోతే కారు అడ్డం వచ్చింది.
ఆహా.
ఆయన కొంచెం తప్పించుకోపోయి బండి పడ్డది. బండి పడగానే చేయి పోయింది.
ఇప్పుడు ఇది ఇక అసలు నరం అనేది ఇక లేదు, ఇక సపోర్టింగ్ ఏది.
లేదు సార్, ఇది లేదు సార్. రెండు చేయి ఇరిగింది సార్.
ఇంతకుముందు ఈ రెండు చేతులు మంచి పనిచేసినాయా?
ఒక్కనే స్నానం చేసుకుంటా సార్, ఒక్కనే బట్టలు వేసుకునేది, ఒక్కనే నెత్తి దుమ్ముకుంటా, ఒక్కనే అన్నం తింటా సార్ అప్పుడు.
అప్పుడు.
ఇప్పుడు ఏంటంటే ఇట్లా కాలు ఇట్లా పెట్టుకొని ఈ చేయి ఇట్లా జంప్ చేసి ఇట్లా కూర్చొని ఇట్లా తినాలి సార్. పళ్ళెం ఇట్లా పెట్టుకొని ఇట్లా తినాలి. ఈ చేయి కూడా లేదు సార్.
ఆ చేయి నేను వీడియోలో చూసాను.
ఈ చేయి పూర్తిగా లేదు. ఇక ఏదైనా కట్టు ఉంటేనే లేదు సార్.
నీకు ఇప్పుడు ఈ పలక అనేది సపోర్టింగా?
సపోర్టింగ్ సార్, నడుముకి సపోర్టింగ్.
వంగకుండా.
అవును సార్. పాప బాబు అయినా కూడా నేను నాలో నేను బాధపడకుండా నాకు ప్రజలు అంటే ప్రజలను నేను భిక్షాటకి పోతా సార్, ఒక గంట 2 గంటలు పోతా సార్.
ఓకే. ఓకే.
వాళ్ళు బతికిస్తున్నారు సార్ నాకు. ఏ గవర్నమెంట్తో బతకట్లేను, నా ఫ్యామిలీతో నేను బతకట్లేను. అంటే అమ్మ నాన్న బతికిస్తున్నారు
ఎవరైతే ఒక రూపాయి ఇచ్చి నిన్ను ఆదుకుంటారు అంతే.
అదే ప్రజల వల్లనే నేను బతుకు. వాళ్ళు ఎంత రూపాయి 2 రూపాయలు ఇట్లా ఇస్తే నేను జమ చేసుకుని నా ఫ్యామిలీకి నేను కాపాడుకొని బతుకుతున్నా సార్. ఇది పరిస్థితి. పాప 7th class, బాబు 3rd class.
ఇద్దరు హాస్టలేనా? ఇద్దరు హాస్టలేనా?
ఇద్దరు హాస్టల్లో సార్.
ఇల్లు అనేది ఇప్పుడు ఇంతకుముందు అవి ఉండడానికి ఇదే ప్లేసా, ఇంకా వేరే ఇల్లు ఏమైనా ఉందా మీకు?
లేదు సార్. మొన్ననే మట్టి పోపించిన సార్. నాకు సుమన్ టీవీకి చాలా చాలా thank you.
చెప్పాలి వాళ్ళకి. ఎందుకంటే మీలాంటి వాళ్ళు వెలికి తీసి జనాన్ని బయటకు రావటం వల్ల మాలాంటి వాళ్ళు ఒకళ్ళ సాయం మా చేతన అయింది ఏదైనా కావచ్చు, ఇలాంటి సాయం చేయడానికి ముందుకు వస్తారు.
అసలు బా అవును సార్.
వాళ్ళకైతే ముందు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలపాలి నువ్వు ఖచ్చితంగా.
నాకు సార్ నేను వాస్తవంగా చెప్తున్నా సార్, నాకు ఇప్పుడు కొన్ని బాధలు, రూపాయి బాధల్లో అర్ధ బాధ తప్పినాయి సార్. దేనికంటే సుమన్ టీవీ వల్ల నాకు అర్ధ బాధలు పోయినాయి సార్. ఎందుకంటే సుమన్ టీవీ వల్ల నాకు సారోళ్ళు, నా వీడియో చూసిన వాళ్ళు సార్ అందరూ 500, 500, 1000 రూపాయలు, 200, 100 రూపాయలు, 10 రూపాయలు వేసిన పైసలు 49,000 దగ్గర జమ చేసుకున్నా.
ఓకే,
జమ చేసుకొని 15,000, సారీ 10,000 దాకా మట్టి కోపించుకున్నా సార్.
వీటికి ఇప్పుడు ఏర్పాటు చేసుకున్నావు అనమాట.
చాలా లోతు ఉండే సార్ ఇది.
అంతా పైకి లేపేవారు
పైకి లేపుకున్నా సార్. గుడిసె అంటే రేకులు తేయంత స్తోమత లేదు.
ఇప్పుడు. అదే ఓకే.
అందుకనే ఇవన్నీ చేసుకొని ఇక్కడ ఉంటున్నా సార్. మెయిన్
సర్పంచ్ గారు ఉన్నారు, లేకపోతే ఎంపీటీసీ గారు ఉంటారో, ఎవరే ఎమ్మెల్యే గారు ఉంటారో దీనికి సంబంధించిన వాళ్ళు ఇలాంటి వీడియోలు చూసైనా ఎందుకు వాళ్ళు ముందుకు రావట్లేదు మీ దగ్గరికి?
అవును సార్. ఏమంటారంటే సార్, ఆయనకేంది మంచిగా బతుకుతుండు, ఆయనకేంది అంటారు సార్.
ఏముంది నీకు, ఏముందని మంచిగా బతుకుతున్నావు, అడుక్కొని తింటున్నావు కదా.
ఇదే ఇదే అంటారు. ఆయనకి ఇంట్లో పోయి ఇట్లా తిరిగి వచ్చినా 200-300 సంపాదించుకుని వస్తాడు అంటారు. కానీ ఇంట్లో బాధలు ఎంత ఉన్నా కేర్ చేయరు.
మీరు ఎప్పుడు ఒకవేళ ఇట్లా వెళ్ళి అడగలేదా వాళ్ళని, గవర్నమెంట్ పరంగా ఏమన్నా మాకు ఇలా హెల్ప్ చేయండి, నాకు ఇల్లు స్పాన్సర్ చేయండి అని చెప్పేసి?
చెప్పిన సార్, రేవంత్ రెడ్డి సార్ దగ్గరికి
రేవంత్ రెడ్డి గారి దగ్గర కూడా వెళ్ళారా?
పోయినా సార్, కలిసినాను.
కలిసారా సార్ని కలిసారా?
కలిసిన సార్, ఫోటోలు ఉన్నాయి సార్. ఇంకా పోయినాను. మన రేవంత్ రెడ్డి మేడం ఉంది కదా సార్,
భార్య గారు.
ఆ మేడానికి కూడా నేను కాలు పట్టుకున్నాను, దగ్గర పోయినాను, లెటర్ ఇచ్చినాను, తీసుకున్నారు. సరే రవి గారు లెటర్ ఇచ్చిపో, ఫోన్ చేస్తామన్నారు. ఇప్పుడు దగ్గర దగ్గర 9 నెలలు అయింది, 9, 10 నెలలు అయింది రావట్లేదు.
రెస్పాన్స్ లేదు ఇంతవరకు.
లేదు సార్. మన జగదీష్ రెడ్డి ఎమ్మెల్యే ఉండే కదా సార్, మంత్రి.
మీ దగ్గర మంత్రి.
మంత్రికి దగ్గర దగ్గర 15 సార్లు లోపల పోయి పోలీసులు రానియకపోతే చాలా బదలాడి కూడా పోయినా సార్. పోయి నేను ఎన్ని ఫామ్లు ఇచ్చినా కూడా ఇట్లా పడేసారు కానీ ఇంతవరకు లేదు సార్. అసలు నాలో నేను నాకు అనిపిస్తే సార్, ఏమనుకోకండి,
తప్పులేదన్న, అలాంటిది ఏం లేదు, ఇబ్బంది ఏం వద్దు. సరే, మీ బాధ మీకుంది కరెక్ట్గా.
నాకు ఇలాంటిది పరిస్థితి ఎవ్వరికి రాకూడదు సార్.
రాకూడదు, అదే అదే అండి అందరి పరిస్థితి అదే.
వాస్తవంగా చెప్పాలంటే నాకేం ఆశలు లేవు సార్.
ఇంకా ఒక బిల్డింగ్ కట్టుకోవాలి, ఇంకా పెళ్లి చేపియాలి, ఇంకా మంచి బతకాలని ఆశ నాకు లేదు. నాలో నా సొంతంగా లేదు. కాకపోతే నా పిల్లలు మా డాడీ ఇట్లా ఉండని బాధపడకుండా నేను బయటికి పోతే సార్ ఎంత దుఃఖంతోనే ఉంటానో నాకు తెలుసు ఆ విషయం. బయటికి పోతే నా దుఃఖం ఎవరికి చెప్పకుండా వస్తా సార్.
బాధపడమాకన్నా, ఏం కాదు, అట్లాంటిది ఏం లేదు. ఓకే.
నేను తినేది గింతనే అన్నం సార్.
ఉమ్,
అంత గింత అన్నానికి నాకు ఎంత ఆరాటం ఉందో కొంతమంది ఎక్కిరిస్తున్నారు సార్.
ఉమ్,
నాకు ఫోన్ చేసి కూడా అడిగిర్రు మొన్న మొన్న, నీ నీ అంటే ఓపెన్గా చెప్పేసారు, నీ బతుకుకి నీకు అవసరం వరా పెళ్ళి పిల్లలు భార్య పిల్లలు అన్నారు.
ఉమ్. ఓకే, చెప్పేసి.
అదే నేను మంచిగా ఉంటే మాట నేను పడేటోని కాదు కాదు సార్.
అదేలే అదేలే, అది ఇది చేసిన దానికి మనం చేసేది ఏం లేదులే కానీ.
ఎంతో దుఃఖం ఉంటాయి కానీ సార్ అన్నీ నేను భరించుకొని ఎవ్వరికి ఏం నా ఇంట్లో కూడా నేను చెప్పను సార్.
ఉమ్.
మా ఫ్యామిలీకి మా భార్య పిల్లలకి నేను ఎంత మాట నేను బాధపడను వాళ్ళ ముందర. కన్నీళ్ళు వస్తే అవతల పోయి ఏడ్చుకుని వస్తలే తప్ప కానీ నన్ను చెప్పను వాళ్ళకి. ఇలాంటి పరిస్థితి ఉంది సార్ నాది. నమస్కారం సార్. నాకు ఏ చిన్న సాయం కావాలన్నా చిన్న అవసరానికి కూడా మా భార్య నాకు తోడు కావాలి సార్. ఎందుకంటే నేను బండి ఎక్కలేను, దిగలేను. దిగాలన్నా ఎక్కాలన్నా ఆమె సాయం నాకు. నేను ఒక్కనే స్నానం చేసుకోలేను. ఎందుకంటే డబ్బా ఉంటాయి కదా సార్, ఈ డబ్బా నేను ఇట్లా పైకి లేపుకోలేను. ఎందుకంటే బొక్క లేదు కాబట్టి డబ్బా ఎత్తుకోలేను. ఆమె స్నానం చేపిస్తుంది, ఆమె బట్టలు వేపిస్తుంది, ఆమె అన్నం పెడుతుంది. ఒక తల్లిలాగా నన్ను సాయం చేసుకుంటుంది సార్. ఇలాంటి దేవత నాకు దొరికింది. నేను ఆమె చూసి నేను బతుకుతున్నా అంటే నా పిల్లల కోసమే సార్. నాకు ఒక్కొక్కసారి అనిపిస్తాయి సార్, నేను ఇలా ఉన్నాను, ఆమె అలా ఉంది, మనుషులు మాట్లాడేటోళ్ళు చాలామంది మాట్లాడుతున్నారు, ఏంది జీవితం అని అనిపిస్తాయి సార్. కానీ ఒకటి తెలిస్తే ఒకటి తెలియదు సార్. ఎందుకంటే ఏ చిన్న ఇంట్లో ఏ తక్కువైనా కూడా నేనే తెచ్చి ఇవ్వాలి సార్. ఆమె బయటికి ఇంతవరకు బయటికి పోయి తెచ్చుకునేది రోజులు లేవు సార్. చాలా దేవతలుగా చూసుకుంటాయి సార్ నాకు.
నువ్వు చాలా గ్రేట్. నువ్వు భార్యని బయటికి తీసుకెళ్లకుండా నువ్వు చదువుకుంటున్నావు అంటే మామూలు గ్రేట్ కాదు అసలు. నువ్వు మామూలుగా నువ్వు ఒక హ్యాండిక్యాప్డ్ అయ్యిండి నువ్వు భార్యని బయటికి వెళ్ళకుండా చదువుకుంటున్నావు.
అసలు ఎక్కడ పోదు సార్.
సరే, నువ్వు భిక్షాటం చేస్తున్నావా ఏం చేస్తున్నావా పక్క పెట్టు.
అవును సార్. కనీసం కూర షాప్ మీద కూడా పంపాను సార్ నేను. అట్లా నేను చూసుకుంటా sir.
Very good, very good.
అవును sir.
Okay, thank you.
Thank you sir. మీకు ఉపయోగపడుతుంది చాలా యూజ్ చేద్దాం అనుకున్నా
లేదు, మేము అంత రిచ్ ఏం కాదన్న. నేను వ్యవసాయం చేస్తాను.
సార్. అట్లేం లేదు సార్.
నేను వ్యవసాయం చేస్తా. ఇంటికాడ రోజు డైలీ పని.
చూసిన సార్, చూసిన సార్.
అలాంటి దేవుడు ఇప్పటిదాకా కూడా నేను కూరగాయలు కోసి ఆకుకూరలు కోసి మార్కెట్కి వేసి నీకోసం ఇవాళ రావడం జరిగింది. అర్థమైందా? మేము ఎవరో మాకు జాబులు లేవు, మాకు ఏం లేవు.
చాలా గ్రేట్ సార్. ఇంత ఖమ్మం
మేము వ్యవసాయం మాకున్న
మేమందరం ఒక చేయి మీద వేసుకున్న వాళ్ళం, మేము కూడా ఒకళ్ళ కింద కూలి పోయి ఉన్నాం.
మాకున్న అది వేరేది ఏం లేవు. జస్ట్ మాకు ఒక ఎకరం పొలం ఉంది, దానికి తోడు ఒక 5 ఎకరాలు కౌలు చేసుకుంటా కూరగాయలు పండించుకొని మిరప తోటలు పండించుకొని ఆ పనులు అయిపోయిన తర్వాత మా అన్నగారి పేరు మీద ఈ సేవా సమితిని పెట్టుకొని మీలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాకు తోచిన సహాయంగా ఒక 2 నెలలకు సరిపడిన సరుకులు అయితే పంపించడం జరుగుతుంది అనమాట. అట్లా మనం ఏమో రిచ్ కాదు, కోటీశ్వరులం కాదు, లక్షాధికారం కాదు. అర్థమైందన్న? మీలాంటి వాళ్ళు ఎక్కడున్నా మాకు తెలిస్తే చాలు, కంపల్సరీగా వాళ్ళకైతే నాకు చేతన సహాయం అది నాకు వీలైనంత వరకు చేయగలిగింది నేను చేస్తాను. మా ఆయన కోసం నేను అది మా అన్నగారి పేరు మీద నడిపిస్తున్నాం కాబట్టి ఆ అన్నగారు అంటే ఇష్టం, అందుకే ఆయన పేరు మీద ఇప్పుడు నేను ఇలా సేవా సమితిని పెట్టి నడిపిస్తున్నాను సొంతంగా. ఓకేనా? మీకు ఒకవేళ ఈ సరుకులు అయిపోయిన తర్వాత మళ్ళీ నాకు ఒకసారి కాల్ చేయండి కంపల్సరీగా, నేను మళ్ళీ పంపిస్తాను. నాకు చేతనైంది ఇట్లా సరుకులు ఇవ్వటం, ఎందుకంటే అమౌంట్ పరంగా నేను కూడా ఒక లక్ష ఉన్నోడిని కాదు, అర్థమైందన్న? నేను కూడా మామూలుగా మీతో పాటు మీరేం కొంచెం అట్లా ఉన్నారు, కొంచెం నా కాలు చేతులు కొంచెం మంచిగా ఉన్నా కూడా వ్యవసాయం చేసుకుంటున్నా అంతే. అదే అంతేగాని మనం కూడా అట్లేం కాదు. మీకు ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి చెప్పండి, కంపల్సరీ పంపిస్తాను నేను. మన ఎన్టీఆర్ గారు అంటే అభిమానం అంటే ఇతనికి. ఆ ఎన్టీఆర్ గారు బృందావనం సినిమాకి వెళ్ళే టైంలోనే యాక్సిడెంట్ అయ్యి ఇలా అయిందని ఇప్పుడు తన మాటల్లోనే మనం విన్నాం. మరి మన అన్నగారి అభిమాని కాబట్టి సరే నాకు ఇక్కడికి వచ్చేంత వరకు కూడా ఇతను ఎన్టీఆర్ గారి అభిమాని అని కూడా తెలియదు. యాక్చువల్లీ ఈయన పెట్టింది ఆయన పేరు మీద ఈ సేవా కార్యక్రమాలు పెట్టాం కాబట్టి సరే అలా మనకు ఒక వీడియో వచ్చింది, ఆయన దగ్గరికి వెళ్ళి మనకి చేతన సాయం చేద్దామని వచ్చాను. కానీ తన చెప్పిన మాటలు విన్న తర్వాత మన ఎన్టీఆర్ అభిమాని ఆ సినిమాకి వెళ్ళి ఆయన సినిమా కోసం వెళ్ళి యాక్సిడెంట్ అయ్యి ఇలా ఇబ్బంది పడుతుందని ఇప్పుడు తన మాటల్లోనే మనం ఉన్నాం కాబట్టి మన ఎన్టీఆర్ గారి అభిమానంతో ఖచ్చితంగా ఈయనకైతే ఇంకా ఏదో ఒకటి చేద్దామని ఆలోచన అయితే మనసులో ఉంది. ఈ టైం అయితే ఈ పీరియడ్లో అయితే ఇవి ఇచ్చే వెళ్తున్నానండి. కంపల్సరీగా మా అభిమాన సంఘాలతో మాట్లాడి ఏదో విధంగా ఇతనికి ఒక ఇల్లు ఏర్పాటు చేయటమా, ఏదో రకంగా ముందుకు తీసుకెళ్ళి వీళ్ళని కూడా సొసైటీలో ఒక గొప్పగా బతికే విధంగా చేద్దామనేది నా ఆలోచన అండి. జై ఎన్టీఆర్. మీరందరూ సపోర్ట్ చేయండి కంపల్సరీగా.
జీవారన్న, చాలా చాలా thank you sir.
Okay అన్న, రైట్.
మీకు మా అన్నకు ఎన్టీఆర్ అన్నకు చాలా చాలా thank you.
Okay.
మన ఎన్టీఆర్ అన్న అంటే చాలా నాకు అభిమానం. నేను బతికినంత రోజు అన్నకు నేను మర్చిపోను.
కంపల్సరీ ఆయన దగ్గర తీసుకుపోయి ఏర్పాటు కూడా చేద్దాం.
అది ఒక్క చేస్తే చాలు సార్.
కంపల్సరీ చేద్దాం.
సార్, ఆ జీవీఆర్ అన్న సార్, నాకు ఒక టీ షర్ట్ ఇవ్వండి సార్.
కంపల్సరీగా అలా ఉంటుంది అన్న.
Thank you sir.
ఇగో అన్నగారి పేరు మీద.
Thank you, thank you sir, thank you, thank you.
ఓకేనా? ఇది వేసుకో, ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు కూడా వేసుకుని వెళ్ళు.
Okay sir, okay sir.
Right.
చాలా thank you sir.
Okay.
Okay sir.